శ్రీకృష్ణ తులాధారం సినిమా గురించి చెప్తూ సాక్షాత్ రామారావు గారు భగవత్ పురుషుడు అనుకుంటున్న రామారావు గారు మీ పాదాలు పట్టుకునే షాట్కి ఏమాత్రం వెనకాడకుండా ఏమీ పర్వాలేదు అని చాలా గొప్ప సాహసికమైన సన్నివేశం లాగే చెప్తారు కదా ఆ ఆ రోజు జరిగిన సంఘటన ఆ షార్ట్ ఆ సీన్ గురించి చెప్పండి మేడం నాకేంటే మొదటి నుంచి నేను కృష్ణ పట్టుగా అందులో రామారావు గారు పక్కన కృష్ణుడు సత్యభామ ఆ కృష్ణ అవతారమే కనిపిస్తుంది సరే యాక్టింగ్ లో అన్ని చేసిన తర్వాత ఆ కాలు కాలు పట్టుకుంటేనే కిరీక కింద పడిపోతుంది అప్పుడు వెంటనే అప్పుడు కొంచెం లోక జ్ఞానం కొద్దిగా ఎట్లా మాట్లాడాలి కొద్ది కొద్దిగా జరుగు అయిపోయాను కదా సోమ వెంటనే వెరీ స్పోర్ట్ రామారావు గారు నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు పోటీ సహజంగానే ఉంటుంది కానీ కొన్ని కీలకమైన విషయాల మటుకు వారిద్దరూ కలిసిపోయేవారు కదండి ఇందాక మీరు అన్నట్టు జమున గారిని బాయి కార్డ్ చేసే విషయంలో కదా చాలా వేరు కలిసేది ఉండేవాళ్ళు కానీ పేపర్లలో ఉంటాం ద్వారా కొన్నాళ్ళు వాళ్ళిద్దరు కూడా రెండు క్యాంపులు నడిచేవి అంటారు కదా వాటి గురించి ఎవరు చెప్తే వాళ్ళు లేరు అందుకని కష్ట ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నాం అలా ఉండేదా అండి రెండు క్యాంపులు అలా ఉండేవా క్యాంపులు అంటే నాకు అంతకున్నా లేదు అంటే వాళ్ళకంటూ ఒక వర్గం ఒక వర్గం డైరెక్టర్లు ఇక్కడ ఒక వర్గం డైరెక్టర్ అట్లా ఉండేదా అది కొంచెం ఉండేది ఉన్నాయి ఆ ఉన్నాయి హీరో డామినేషన్ ఉండేది తర్వాత ఎంతో ఇట్లాగా గ్రూప్ డైరెక్ట్ ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ అన్నిట్ని తట్టుకొని లేకుండా సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు కులందై తమిళం తమిళ్ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్ గా యాక్ట్ చేశారు మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా సినిమా అనుభవం చెప్తారండి అదేంటి అంటే మేము ఉగ్ర పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం ఆ రష్యన్ ట్రిప్ స్టూడియోస్ విజిట్ చేసాం అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం చిన్నారి పాపలే కథ ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిస్సెస్ ఉంది కదా సర్వజ్ఞివు ఆమె చెప్పారు చెప్తే ఆవిడ చిన్నారి పాపలు అని తలచువల్గా రషియన్ స్టోరీ ఆవిడ ఆవిడే ఐడియా ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తల ఒక ఐడియా వేలు మేము ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ అనమాట సావిత్రి ఏదో ఎక్కువ పెట్టినట్టు అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా కదా ఏమైందంటే ఆ డైరెక్షన్ నోదులో పడి మరి పిక్చర్లు ఎందుకు వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది దాంతో ఆవిడ తను తాకట్లు పెట్టి ఇల్లు తాకట్టు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి తర్వాత వచ్చి మూగ మనస్సులు తమిళ తీసింగ్ పాపం అడిగింది చె నువ్వే చెల్లి అనే పిలుస్తుంది పాపం చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాక అయితే చేస్తాను ఇప్పుడు తర్వాత చంద్రకళన్న అక్కడ బాగా దెబ్బతి ఐదు సంవత్సరాలు జరిగింది కదా కదా అక్కడేమైంది పాపం శివాజీ గణేశన్ హీరో చంద్రకళ నా క్యారెక్టర్ తన క్యారెక్టర్ తాను ఒక ఫస్ట్ రెండు రెండు షెడ్యూల్ సన్ షెడ్యూల్ అయితే బాగా కావేరీ కూడా నాంతా తీసింది పదిహేను రోజులు షూటింగ్ అయి అప్పటికీ శివాజీ గణేషను టాప్ టూ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు గల అవుట్డోర్ అయి వచ్చింది ఆ తర్వాత శివాజీ గణేషన్ పిక్చర్లు సరే క్లాప్ అయిపోయింది అయిపోయేటప్పటికీ బయర్స్ రాలే పైగా మా మేనేజర్ ఒక బయర్ని తీసుకొచ్చాను చెన్నైలో అప్పుడు సగం పిక్చర్ అయింది అయితే అప్పుడు నేను చెప్పాము అక్క మంచి ఆఫరు నేను మనీ బ్లాక్ చేసుకున్నాం శుభ్రంగా ఇస్తాను అంటున్నాడు అమ్మేసేయి అంటే ఇచ్చేసేయంటే లేదు ఇంకా వస్తుంది అప్పుడు ఎంతో డబ్బు లేదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని మా మేనేజ్ తీసుకొచ్చి ఉపయోగించుకోవాలి దాంతో బయట వెనక్కి వెళ్ళాడు సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేష్ మాకు అయ్యో ఇక దాంతో రిలీజ్ కూడా మించము ఆవిడ చేసుకోవాల్సిన ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సక్సెస్ఫుల్గా ఎవ్వరు లేరు ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడికే స్టూడియో ఉంది అందిలి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది ఆవిడ ప్రసరాయంగా డైరెక్షన్ మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి అంది మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి చాలా మంది అడిగే ఉండాలి ఇన్ని సంవత్సరాలు అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు తర్వాత రిటైర్ అయ్యాక డాక్టర్ భారతి చేశాను అది పాపను పెట్టి అప్పుడు కొంచెం అందులో చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం కానీ చాలా బాగుంటుంది ఆ సీరియల్ నేను చూసాను అది చూసారా సినిమా లాగా తీసాను ఒడ్డు ఆవిడ డాక్టర్ క్యారెక్టర్ విలేజ్ కి కెళ్ళి సేవ చేయటం అక్కడ కథ మీరే రాశారండి రామానాయుడు గారు దగ్గర ఇదే సావిత్రి లాగానే నాకు కూడా డైరెక్షన్ మోదు పుట్టి దీని రైట్స్ ఈయన రామానాయుడు దగ్గర ఉంటే పదివేలు ఇచ్చి కొనుక్కున్నా కొనుక్కొని మొత్తం ఒకేసారి అవుట్ మంచి న్యూ చక్రవర్తి మ్యూజిక్ అందరినీ బుక్ చేశాను మొత్తం అటాచ్ వన్ మంత్ షూటింగ్ నమస్కారం నేను జమునని మీ అభిమాన నటిని నా ఇంటర్వ్యూ యమునా కిషోర్ గారితో ఐడ్రీమ్లో చూడవలసిందిగా కోరుకుంటున్నాయి ఆల్ ది మెస్ట్